చూడండి, ఇవైతే పెరుగుతో చేసిన మురుకులండి. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా కొత్తగా అయితే ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఆయిల్ తక్కువ పట్టే పెరుగుతో మురుకులండి, చాలా టేస్టీగా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇవి ఎలా చేశానో ఏంటో అనేది అయితే మీరు ఫుల్ వీడియో అయితే చూడాల్సిందే. Welcome back to Revathi's kitchen and blogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా అండి. మా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుందండి. ఇవాళ వీడియో ఏంటంటే ఒక కప్పు పెరుగుతో అండి. పెరుగుతో అయితే మనం ఇప్పుడు మురుకులు అంటారు కదా, చక్లీలు ఇలా రకరకాలుగా అంటారు. చక్లీలు అయితే చేస్తున్నామండి. మేమైతే చక్లీలు అని అంటాము. ఈ చక్లీలు అయితే ఎలా చేయాలో ఏంటో అనేది అయితే మీరు ఫుల్ వీడియో అయితే చూడాల్సిందండి. లేట్ ఎందుకు, పదండి వెళ్దాం ప్రాసెస్లోకి. పెరుగుతో మురుకులు అంటున్నారా అండి? ఇదైతే చాలా వెరైటీగా ఉంటుందనేసి ఇవాళ అయితే చేస్తున్నా అండి. చాలా అంటే చాలా బాగుంటాయి, గుల్లగా చాలా బాగా వస్తాయి. ఇదైతే ఏమేమి కావాలో అయితే చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక కప్పు పెరుగు తీసుకున్నా అండి. అలానే ఒక కప్పు రైస్, అలానే పావంతు పప్పులండి, పుట్నాల పప్పు అంటారు కదా, ఈ రెండు అయితే మనము ఈ రెండు మిక్సీకైనా వేసుకోవచ్చు, లేకుంటే గ్రైండర్ కన్నా మామూలు మిషన్ పిండి మిషన్కైనా ఇచ్చి ఈ రెండు మనము మిక్సీ అయితే పిండి మిషన్కి అయితే ఇచ్చేసి ఇవి ఒక 2 కప్పులు తీసుకోవాలండి. నేనైతే ఇక్కడ పప్పులు అలానే బియ్యం ఈ రెండు పిండి మిషన్కి అయితే వేసినది పిండి అయితే ఉందండి. నేనైతే అది తీసుకుంటున్నాను. ఒక 2 కప్పులు అయితే తీసుకోవాలి. అలానే కొద్దిగా ఆయిల్ అండి, ఆయిల్ అయినా తీసుకోవచ్చు, లేకుంటే డాల్డా అయినా తీసేసుకోవచ్చు అండి. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే రెండు పిండి మిషన్కి అయితే వేసి పట్టించుకున్న ఈ పౌడర్ అండి. ఇదైతే బియ్యం పిండి, అలానే పప్పులు అంటారు కదా, ఇవి ఒక 2 కప్పులు అయితే తీసుకోవాలండి. ఈ మురుకులు చక్లీలు చేసుకోవడానికి పెద్దది ఇలాంటి బౌల్ అయితే తీసుకోవాలి. ఇందులో మనమైతే ఫస్ట్ పెరుగు తీసుకున్నాం కదా, ఒక పుల్లటి పెరుగు అయినా తీసుకోవచ్చండి, మామూలుగా ఉండేదైనా తీసేసుకోవచ్చు. అలానే ఇందులోనే నువ్వులు అంటారు కదా, ఈ చక్లీలోకి మురుకులు అంటారు కదా, ఈ నువ్వులు వేస్తే చాలా బాగుంటుందండి. అలానే తగినంత సాల్ట్, కారము, ఉప్పు, ఆయిల్ అయినా డాల్డా అయినా తీసేసుకోవచ్చు. కొద్దిగా ఆయిల్ కూడా తీసుకొని మొత్తం అనేది ఇలా మిక్స్ చేసుకోవాలండి. అన్నీ బాగా కలిసేట్టు మిక్స్ చేసుకోవాలి ఈ మిక్సర్తో.
చూసారా, పెరుగు అనేది మనం పుల్లటి పెరుగు అయినా తీసుకోవచ్చండి, మామూలుగా రెగ్యులర్గా తీసుకునేదైనా తీసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇలా చేశారంటే ఎప్పుడు ఒకే రకం కాకుండా మనం ఇలా చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు. ఈవినింగ్ టైం స్నాక్స్గా ఇవ్వచ్చు పిల్లలకి, అన్నం పప్పు క్యారెట్లో కట్టియచ్చు. ఇలా చాలా రకాలుగా అయితే ఈ మురుకులు చక్లీలు అయితే పిల్లలకైతే పెట్టచ్చండి. ఇప్పుడైతే ఇక్కడ 2 కప్పుల ఈ బియ్యపిండి అదే పుట్నాల పప్పు అంటారు కదా, 2 కప్పులు అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడైతే 2 కప్పుల వరకు ఈ బియ్యపిండి తీసుకోవాలి. అలానే కొద్దిగా వంట సోడా అంటారు కదా, వంట సోడా కూడా వేసుకుంటే చాలా బాగుంటాయండి, గుల్లగా చాలా బాగా వస్తాయి. మనకైతే ఇందులో వాటర్ అనేది తక్కువ వస్తే మనం వేసుకోవచ్చు. ఇక్కడ పెరుగు వేసాం కదా, ఆ పెరుగులోనే క్వాంటిటీ, ఆ పెరుగుతోనే మనం మొత్తం కలిపేసుకోవచ్చు అండి. ఇలా చూడండి, కొద్దిగా పల్లీలు కూడా కొద్దిగా గ్రైండ్ చేసుకొని వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా పౌడర్ అయితే చేసుకొని వేసుకుంటే రుచి అనేది చాలా బాగుంటాయండి చక్లీలు అనేటివి. ఇప్పుడైతే ఇందులో వేసుకోవడమే. ఈ పల్లీల పౌడర్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా చేత్తో కలిపితే మొత్తం అంతా బాగా మిక్స్ అవుతుందండి. మనకు తక్కువ వస్తే వాటర్ కూడా వేసేసుకోవచ్చు. చూసారా, ఇప్పుడైతే దీన్ని చక్లీ పిండిలాగా మెత్తగా మనకు చక్లీ పిండి ఎలా అయితే కన్సిస్టెన్సీ కావాలో అలా ఈ పిండిని అయితే సాఫ్ట్గా చేసుకోవడం. చూడండి, కొద్దిగా వాటర్ అయితే పడుతుంది. చూడండి ఫ్రెండ్స్, మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయండి. రీసెంట్గా అన్నంతో మురుకులు చేశాను, అలానే రకరకాల దోశలు, ఇడ్లీలు చాలా రకాలుగా చేశానండి. మీరు చూసి మాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. ఇలా మొత్తం అయితే పిండి ఇలా కలిపేసుకోవాలండి. కొద్దిగా అయితే వాటర్ వేసుకుంటున్నాను. చూసారా, కొద్దిగా సాఫ్ట్గా ఉంటే చక్లీలు ఒత్తుకోవడానికి ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా అయితే ఇలా నానబెట్టుకొని ఒక 5 మినిట్స్ అయితే నానబెట్టుకుంటే చాలా బాగా వస్తాయండి మురుకులు అయితే. చూడండి, ఆయిల్కి అయితే చిన్న కళాయి అయితే పెట్టుకోవాలి. ఇందులో ఆయిల్ అయితే వేసుకొని డీప్ ఫ్రైకి ఎంత సరిపోతే అంత వేసుకోవాలి ఆయిల్. ఇక్కడైతే ఇంతైతే వేసానండి. ఇవి బాగా వేడవ్వాలి. చిన్న మంట మీదనే మనం మురుకులు అనేవి కాల్చుకుంటే చాలా బాగా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి. చూడండి ఫ్రెండ్స్, 5 మినిట్స్ తర్వాత అయితే ఇలా బాగా నానింటుంది. చక్లీ చేసుకునేదండి ఇదైతే. ఇక్కడ మనమైతే నేనైతే ఇక్కడ రౌండ్ది అయితే ఒకటి వేస్తున్నాను, స్టార్ది. ఇక్కడ వేసేసి మనం కొద్దిగా ఆయిల్ అయితే రాసుకున్నామంటే మొత్తం ఏమి అంటకుండా మనకు ఇతర సైడ్ పిండి అనేది ఏమి అంటదండి. ఇలా చేసుకున్నామంటే ఎక్కువ ఇలా ఆయిల్ మొత్తం అంతా రాసుకొని ఇప్పుడు ఈ పిండి ముద్దను ఒక బాల్ లాగా చేసుకొని ఇక్కడ ఇలా సిలిండర్లా చేసుకొని ఇలా వేసుకోవడం అంతే అండి. చాలా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్, ఒక హాఫ్ అన్ అవర్లో అయితే మనం మురుకులు అయితే చేసేసుకోవచ్చండి. ఈ విధంగా అయితే చేసుకున్నారంటే పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తినే చక్లీలండి. ఎక్కడైనా మనం ఊరు వెళ్ళినప్పుడు కూడా తీసుకెళ్ళచ్చు. ఒక బాక్స్లో స్టోర్ చేసుకున్నారంటే ఒక 10 రోజుల వరకు, నెల వరకైనా ఉంటాయండి. ఇక్కడ ఇలా టైట్ చేసుకోవడం. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇలా ప్లేట్ మీద అయితే వేస్తున్నాను. ఫస్ట్ ఇలా చిన్నగా మనకు ఏ షేప్లో కావాలంటే, పెద్దగా కావాలంటే పెద్దగా, చిన్నగా కావాలంటే చిన్నగా ఇలా వేసుకోవాలండి. చూసారా ఫ్రెండ్స్, ఇలా నీట్గా ఒక్కొక్కటి ఇలా వేసుకోవడమే అండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మిగతా కూడా చిన్నగా నేనైతే ఇలా సాఫ్ట్గా వచ్చేలాగా, చిన్నగా వచ్చేలాగా చక్లీలు అయితే వేసుకున్నాను. ఇక్కడ ఆయిల్ కూడా వేడైందండి. ఇప్పుడైతే ఆయిల్లోకి వేసేయడమే. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఆయిల్ అయితే చిన్న మంట మీద పెట్టాను కదా ఆల్రెడీ. ఇక్కడ మనం ఒక్కొక్కటిగా వేసుకోవడం. చూడండి, ఒక్కొక్కటి చిన్నగా వేసుకోవడమే అండి. ఇలా చాలండి. ఒక మూడు అయితే వేసుకున్నాం కదా. ఇక్కడ ఇంకొకటి కూడా పడుతుంది. అంతే అండి, ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. మనం ఇక్కడ చిన్న మంట మీద పెట్టేసి బాగా ఇవి ఫ్రై చేసుకోవడం. చూసారా ఫ్రెండ్స్, ఒక్కసారి ఇలా అన్నామంటే చూసారా ఆల్రెడీ మనకు కాలింది. ఒక్కసారి ఒకవైపు ఇంకొక వైపు తిప్పుకోవడమే. ఈజీగా సింపుల్గా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. మీరు చూడడం వల్ల మా ఛానల్ అయితే మరింత ముందుకైతే వెళ్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఎర్రగా అయ్యాకైతే ఒక ప్లేట్లో తీసుకున్నామంటే సరిపోతుంది. చూడండి, తక్కువ ఆయిల్ అయితే ఆయిల్ కూడా తక్కువ పట్టుకుంటుందండి ఇలా చేసుకున్నామంటే. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చక్లీ అయితే ఇలా మిగతా కూడా ఇలానే చేసేసుకోవడమే.
చూడండి ఫ్రెండ్స్, ఇంట్లోనే ఆరోగ్యంగా చేసుకోవచ్చు. బయట కొనే పని లేకుండా మనమైతే ఇంట్లోనే ఇలా చేసి పెట్టామంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు, అలానే ఆరోగ్యంగా ఉంటారండి. బయట ఏం ఆయిల్ యూజ్ చేస్తారో మనకే తెలియదు. కాబట్టి ఇంట్లో చేసిన వంటలే ఆరోగ్యానికి చాలా మంచిదండి. అయితే నేనైతే అలానే అనుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా నాలుగు నాలుగు వేసుకొని అయితే ఇలా చేసుకున్నామంటే చక్లీలు అయితే చూసారా, కరకరలాడే చక్లీలు అయితే రెడీ. అని డైరెక్ట్గా కూడా వేసేసుకోవచ్చు. మనకి ఎంత పెద్దగా కావాలంటే అంత పెద్దగా. ఇలా ఒకటైతే వేసేసి చూద్దామనేసి ఇలా వేస్తున్నాను అంతే అండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా కూడా వేసుకోవచ్చు. చిన్న మంట మీద అయితే వేయించుకోవాలండి. అప్పుడే మనకు క్రిస్పీగా లోపలంతా బాగా వేగింటుంది. చూసారా? చూడండి ఫ్రెండ్స్, ఇలా ఆయిల్ అయితే ఇలా బాగా కాలింది చూసారా? ఈ చక్లీ పెద్ద చక్లీ అండి. చక్లీలు అంటారు, మురుకులు అంటారు, చాలా రకాలుగా అంటారండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ మురుకుల్ని ఒక బౌల్లో వేసి అయితే మనం చూసి చేద్దాము. చూడండి, చాలా అంటే చాలా క్రిస్పీగా, చూడండి క్రిస్పీగా టేస్టీగా ఉండే మురుకులు అయితే రెడీ. చూసారా ఫ్రెండ్స్, ఇలా ఇంటిల్లిపాది ఇష్టంగా తినే మురుకులండి. చూసారా, ఇక్కడ సౌండ్ కూడా వచ్చేస్తుంది. చాలా అంటే చాలా బాగుండే మురుకులు అయితే రెడీ అండి. ఇక్కడ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ బ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్ కమెంట్ బాక్స్లో. Bye friends, thanks for watching. మరిన్ని వీడియోస్తో మేము ముందుకు వచ్చేద్దాం.